మీ ఆడపడుచుగా మీ ముందుకు వచ్చేటప్పుడు నా పరిచయం మీకు అవసరం. నేనెవరో ముందుగా మీకు చెప్పాలనుకుంటున్నాను. మా తల్లిదండ్రులది చిత్తూరు జిల్లా. నా చదువంతా తిరుపతిలో జరిగింది. అక్కడి నుంచి నేను నెల్లూరులోని నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారి చెల్లెలు ఏ ఇంటికైతే కోడలిగా వెళ్ళారో అదే ఇంటికి నేను కూడా కోడలిగా వెళ్ళడం జరిగింది. అంటే నేను సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి తమ్ముడు హర్షవర్ధన్ రెడ్డి గారిని వివాహం చేసుకోవడం జరిగింది. అనివార్య కారణాల వల్ల ఆయన మరణించడం జరిగింది. దైవ సంకల్పం. ఆ తర్వాత నేను ఎంతోమందికి నిలువ నీడనిచ్చే vemireddy prabhakar reddy గారిని నా కుటుంబ సభ్యుల అనుమతితో, నా అత్తగారింటి వారి అనుమతితో, నా పిల్లల అనుమతితో రెండో వివాహం చేసుకోవడం జరిగింది. నేను మీ బిడ్డగా మీ ముందుకు వస్తున్నాను కాబట్టి నేనెవరో మీకు పరిచయం చేసుకునే బాధ్యత నాకు ఉంది కాబట్టి నేను ఈ విషయాలను చెప్తున్నాను. నేను కోవూరు అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ఇవి కొద్ది రోజుల క్రితం సోషల్ మీడియాలో చాలా వైరల్ అయిన మాటలు. కోవూరులో tdp తరపున పోటీ చేసిన vemireddy prabhakar reddy గారి భార్య vemireddy prashanthi reddy చాలా ఆవేశంతో, చాలా ఆవేదనతో మాట్లాడిన మాటలు. వాస్తవానికి ఆమె తన మొదటి పెళ్లి గురించి, మొదటి భర్త గురించి, రెండో పెళ్లి గురించి, రెండో పెళ్లి ఎందుకు చేసుకున్నారు అన్న విషయాల గురించి చెప్పనక్కర్లేదు. అసలు వ్యక్తిగత వివరాలు ఏమీ కూడా రాజకీయాల్లో మాట్లాడాల్సిన పనే లేదు. కానీ ఆమె ఈ విషయాలను చెప్పడానికి కారణం అదే సీట్లో అంటే కోవూరులో వైసీపీ తరపున పోటీ చేస్తున్న నల్లపురెడ్డి prasanna kumar reddy అంతకుముందు చేసిన వ్యాఖ్యలే. మీ బతుకేంటో నెల్లూరు జిల్లా జనాలకు తెలుసు. vemireddy prabhakar reddy నిత్య పెళ్లి కొడుకు. అమ్మా ప్రశాంతమ్మ, నీ రెండో భర్తను నెత్తికెక్కించుకొని ఏవేవో మాట్లాడుతూ ఉన్నావు. నీకు కోరికంట ఎమ్మెల్యే అవ్వాలని, మంత్రివి కూడా కావాలని. అది కలలో కూడా జరగదు. నువ్వు ఎమ్మెల్యేగా గెలవవు, నీ రెండో భర్త ఎంపీగా కూడా గెలవడు. మీ బ్రతుకు ఇంతటితో అయిపోయింది. మీ చరిత్ర ఇంతటితో పూర్తయింది. ఎన్నికల తర్వాత మీరిద్దరూ నెల్లూరు జిల్లాలోనే కనిపించరు. మీ ఇద్దరి చరిత్ర, మీ ఇద్దరి పెళ్లిల చరిత్ర అందరికీ తెలుసు. నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది అంటూ మార్చి నెలాఖరులో నల్లపురెడ్డి prasanna kumar reddy తీవ్ర వ్యాఖ్యలు చేశారు. విజయసాయిరెడ్డిని పక్కనే కూర్చోబెట్టుకుని పదే పదే రెండో భర్త, రెండో భార్య, నిత్య పెళ్లి కొడుకు అంటూ ఆయన మాట్లాడటంతో vemireddy prashanthi reddy ఆయన వ్యాఖ్యలకు కౌంటర్గా ఆ కామెంట్స్ చేశారు. అయితే నల్లపురెడ్డి prasanna kumar reddy చేసిన కామెంట్స్ నిజంగానే ఆయనకు మైనస్ చేశాయి. అదే సమయంలో ఉన్నది ఉన్నట్టుగా ఆమె గతాన్నంతా నిర్భయంగా బయటపెట్టడంతో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి మహిళా ఓటర్ల పట్ల సానుభూతిని పెంచాయి. తటస్థ ఓటర్లు కూడా vemireddy prashanthi reddy పట్ల సానుకూలతను వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ సానుభూతి, సానుకూలతలతో ఈ ఎన్నికల్లో kovur assembly సీట్లో vemireddy prashanthi reddy గెలవగలరా? నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని ఓడించగలరా? అసలు kovur politics ఎలా ఉన్నాయి? ఈ ఎన్నికల్లో ఎవరు గెలిచే ఛాన్సులు ఉన్నాయి అన్న వివరాలను సవివరంగా చెప్పుకుందాం. వాస్తవానికి kovur assembly సీట్లో రాజకీయాలు ఎప్పుడూ కూడా రెండు కుటుంబాల మధ్య నడుస్తూ ఉండేది. ఒకటి నల్లపురెడ్డి కుటుంబం, రెండోది పోలంరెడ్డి కుటుంబం. ఒక కుటుంబం ఒక పార్టీలో ఉంటే మరో కుటుంబం ప్రత్యర్థి పార్టీలో ఉండేది. ఒకవేళ ఎవరైనా కనుక పార్టీ కనుక మారితే వెంటనే యువతల వాళ్ళు కూడా పార్టీ మారి ప్రత్యర్థులుగా పోటీలోకి దిగేవాళ్ళు. గత 20 ఏళ్లుగా జరుగుతున్నది అదే. 1983 సంవత్సరంలో నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డికి కోవూరులో ఎమ్మెల్యేగా గెలిచారు. వరుసగా 3 ఎన్నికల్లోనూ గెలిచారు. ఆ తర్వాత ఆయన మరణం తర్వాత ఆయన కుమారుడు నల్లపురెడ్డి prasanna kumar reddy పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. మొదట్లో నల్లపురెడ్డి కుటుంబం tdp లోనే ఉండేది. ఆ తర్వాత వైసీపీలోకి వచ్చేశారు. 1994 ఎన్నికల్లోనూ, 1999 ఎన్నికల్లోనూ, 2009 ఎన్నికల్లోనూ, 2012 ఉప ఎన్నికల్లోనూ, 2019 ఎన్నికల్లోనూ నల్లపురెడ్డి prasanna kumar reddy ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక ఆయన ప్రత్యర్థి పోలంరెడ్డి ఫ్యామిలీలో 2004లో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత 2014లో కూడా పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యేగా గెలిచారు. గత ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసిన నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి 1,16,239 ఓట్లు వచ్చాయి. tdp నుంచి పోటీ చేసిన పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డికి 76,348 ఓట్లు వచ్చాయి. అక్షరాల 39,891 ఓట్ల మెజార్టీతో నల్లపురెడ్డి prasanna kumar reddy కోవూరు ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే ఈ ఎన్నికల్లోనూ నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికే వైసీపీ టికెట్ కేటాయించింది. అయితే tdp టికెట్ విషయంలోనే చాలా తర్జన భర్జనలు జరిగాయి. మొదట్లో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డికే టికెట్ ఖాయమని అంతా అనుకున్నారు. కానీ tdp లోకి vemireddy దంపతుల ఎంట్రీతో సీన్ మారిపోయింది. vemireddy prabhakar reddy తన భార్యకు కూడా టికెట్ ఆశించారు. నెల్లూరు సిటీ సీటు నారాయణకు ఫిక్స్ అయి ఉండటంతో ఆ సీటును చంద్రబాబు ఇవ్వలేనని చెప్పేశారు. దీంతో కోవూరు సీటు విషయంలో vemireddy పట్టుబట్టారు. అందుకు కారణం కూడా ఉంది. vemireddy సొంత ఊరు kovur assembly నియోజకవర్గ పరిధిలోకే వస్తుంది. అందుకే ఆ సీటు విషయంలో vemireddy పట్టుబట్టారు. దీంతో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డిని చంద్రబాబు పక్కకు పెట్టేయక తప్పలేదు. మొదట్లో పోలంరెడ్డి ఈ విషయంపై అలిగారు, నిరసనలు తెలియజేశారు. అలకబోని పార్టీ కార్యక్రమాలకే దూరమయ్యారు. అయితే vemireddy prabhakar reddy జోక్యం చేసుకుని రాజీ కుదుర్చుకున్నారు. ఏకంగా 20 కోట్ల రూపాయలు ఇచ్చి మరీ పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డిని vemireddy బుజ్జగించారు. తన భార్యను గెలిపించే బాధ్యతను పోలంరెడ్డికి vemireddy అప్పగించారు అంటూ వైసీపీ నేతలు చేసిన విమర్శల్లో నిజం ఎంత ఉంటుందో తెలియదు కానీ పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి అయితే మెత్తబడ్డారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని గెలిపించే బాధ్యతను తన భుజాన వేసుకున్నారు. తన అనుచరులతో కూడా మాట్లాడి పార్టీ కేడర్ను అందుకు సమాయత్తం చేస్తున్నారు. ఇది ఓ రకంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి లాభించే విషయమే. ఇక మహిళా అభ్యర్థి కావడం, పెళ్లిళ్ల గురించి నల్లపురెడ్డి prasanna kumar reddy చేసిన వ్యాఖ్యలు కూడా బ్యాక్ ఫైర్ అవడం కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి కలిసి వచ్చే మరో అంశం. ఆర్థికంగా డబ్బును ఖర్చు చేసే విషయంలో కూడా vemireddy prashanthi reddy ఆలోచించే రకం కాదు. ఆర్థికంగా చాలా చాలా బలమైన అభ్యర్థి. అందుకే ఈ నియోజకవర్గంలో గెలుపుపై vemireddy prashanthi reddy ధీమాగా ఉన్నారు. వైసీపీ ప్రభుత్వంపై వ్యతిరేకతకు తోడుగా జనసేనతో పొత్తు తమకు కలిసి వస్తుందని ధీమాగా చెబుతూ ఉన్నారు. మేము చేసిన సేవా కార్యక్రమాలే మమ్మల్ని గెలిపిస్తాయని ఆమె నమ్మకంతో ఉన్నారు. ఇక వైసీపీ అభ్యర్థి నల్లపురెడ్డి prasanna kumar reddy విషయానికి వస్తే ఆయన కూడా అల్లాటప్ప అభ్యర్థి ఏమీ కాదు. ఒకటి కాదు, రెండు కాదు, ఇప్పటికే 5 ఎన్నికల్లో గెలిచిన నేత. కోవూరు నియోజకవర్గం అంతా కూడా ఆయనకు కొట్టిన పిండే. ప్రతి గ్రామంలోనూ ఆయనకు అనుచరులు ఉన్నారు. ఇటు చూస్తే tdp అభ్యర్థి vemireddy prashanthi reddy కొత్త అభ్యర్థి. అందువల్ల ఇది తనకు అనుకూల అంశమని నల్లపురెడ్డి prasanna kumar reddy భావిస్తూ ఉన్నారు. ఇక అదే సమయంలో నెల్లూరు జిల్లా అనేది వైసీపీకి కంచుకోట లాంటిది. వైసీపీ సర్కారు ప్రవేశపెట్టిన పథకాలే తనను గెలిపిస్తాయన్నది ఆయన నమ్మకం.
వైసీపీలో ఎంపీ టికెట్ ఇచ్చినా కూడా vemireddy prabhakar reddy పార్టీ మారారు, పార్టీకి నమ్మకద్రోహం చేశారు, స్వార్థంతో పార్టీ మారిన వాళ్ళను జనాలు గెలిపించరు అన్నది నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేస్తున్న వాదన. అదే సమయంలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి నష్టం చేకూర్చే కొన్ని అంశాలు కూడా లేకపోలేదు. ఇసుక వ్యాపారంపై ఆయనపై అవినీతి ఆరోపణలు వచ్చాయి. అదే సమయంలో ప్రతి మండలానికి ఆయన కొందరు ప్రతినిధులను పెట్టారు. ఆయా మండలాలలో వారి పెత్తనం కూడా ఎక్కువైందన్న విమర్శలు వస్తున్నాయి. ప్రభుత్వ పథకాలు తప్పితే అభివృద్ధి పరంగా ఆయన చేసిందేమీ లేదన్నది మరో వాదన. మొత్తంగా చూస్తే kovur assembly సీట్లో గెలుపు అనేది ఎవరికి కూడా అంత ఈజీ కాదన్న విషయం ఇద్దరు అభ్యర్థులకు తెలుసు. అందుకే నయా రాజకీయ వ్యూహాలకు తెరలేపారు. ఈ ఎన్నికల్లో మా tdp వాళ్ళంతా ఓడిపోతున్నారు, నెల్లూరులో tdp కి అభ్యర్థులే లేరు, అందుకే నన్ను కోవూరులో పోటీ చేయమన్నారు, ఆయన ఎంపీగా పోటీ చేస్తున్నారు కాబట్టి నేను ఇక్కడ పోటీ చేయక తప్పలేదు, ఆత్మకూరులో అయితే మేకపాటి విక్రమ్ రెడ్డి భారీ మెజార్టీతో గెలుస్తారు, ఒకవేళ మేము కనుక ఓడిపోతే ప్రజలను వదిలేసి రాజకీయాలను వదిలేసి శుభ్రంగా వ్యాపారాలు చేసుకుంటాం, అసలు మాకెందుకు ఈ పాలిటిక్స్, ఆయనకు చెప్తుంటే అర్థం కావటం లేదు, కోవూరులో నేను గెలవాలంటే మీ సపోర్ట్ కావాలి, మీరు tdp లో చేరండి, మీరు కనుక tdp లో చేరి నాకు సపోర్ట్గా నిలిస్తే 3 కోట్ల రూపాయలు ఇస్తాను అంటూ tdp అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఫోన్లో మాట్లాడారట. అది కూడా ఎవరితోనో కాదు, వైసీపీ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి సోదరుడు రాజేంద్రనాథ్ రెడ్డితోనేట. ఆయన ఆ మాటలను రికార్డ్ చేసి బయటకు వదిలారు. ఇదిగో చూడండి వీళ్ళ అసలు స్వరూపం, మా కుటుంబ సభ్యుల్ని చీల్చాలని ప్రయత్నిస్తున్నారు, నెల్లూరులో అసలు వాస్తవ పరిస్థితి ఇది, tdp వాళ్ళు ఓడిపోతున్నారని ఆమె చెప్తోంది అంటూ ఓ ఆడియో క్లిప్ను బయటకు వదిలి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఓ నయా వ్యూహానికి తెరలేపారు. అయితే ఆ వాయిస్ నాది కాదని, నేను అసలు ఆయనకు ఫోన్ కూడా చేయలేదంటూ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గట్టి కౌంటర్ ఇచ్చారు. వాస్తవానికి ఆ ఆడియో క్లిప్లో చెప్పిన దాన్ని బట్టి చూస్తే పోటీ చేసేందుకు tdp లో అభ్యర్థులు లేరు అన్న మాటను చూస్తే అది ఫేక్ ఆడియో కాల్ అని అర్థమైపోతుంది. ఎందుకంటే పోటీ చేయడానికి కోవూరులో రెడీగా పోలంరెడ్డి ఫ్యామిలీ ఉంది. అందులోనూ ఆమె ఏరుకొరి మరీ ఎమ్మెల్యే సీటును అడిగారు, పోటీ చేస్తున్నారు. ఇష్టం లేకుండా పోటీ చేస్తున్నామన్నట్టు చెప్తున్న మాటల్లో నిజం లేదు. సో ఆ ఆడియో కాల్ అనేది నిజం కాదనే అనుకోవాల్సి ఉంటుంది. అయితే ఆ ఆడియో కాల్ వ్యవహారం ముగిసిందో లేదో వెంటనే మరో సరికొత్త వ్యూహానికి తెరలేపారు. Vemireddy Prashanthi Reddy ప్లస్ vemireddy prabhakar reddy ఈ ఇద్దరు భార్యాభర్తలు tdp లో ఇమడలేకపోతున్నారట. వైసీపీలో ఓ వెలుగు వెలిగిన వాళ్ళిద్దరికీ tdp లో సరైన గౌరవం లభించలేదట. అందువల్ల వైసీపీలోకి మళ్లీ వచ్చేందుకు రెడీ అవుతున్నారని, వైసీపీ అధిష్టానంతో చర్చలు జరుగుతున్నాయని మరో పుకారు పుట్టించారు. వైసీపీ సోషల్ మీడియాలోనూ వైసీపీకి సంబంధించిన వెబ్సైట్లలోనూ ఇవే వార్తలు వైరల్ అయ్యాయి. మొదట్లో ఈ వార్తలను లైట్ తీసుకున్న వేమిరెడ్డి దంపతులు వీటిని నిజమే అని జనాలు కూడా నమ్మేస్తున్నారన్న విషయం తెలిసి మళ్లీ నష్ట నివారణ చర్యలు మొదలుపెట్టారు. ఓ ప్రెస్ మీట్ పెట్టి మరీ మేం tdp లోనే ఉంటున్నాము, మా మీద పుకార్లను పుట్టిస్తున్నారు, వీటిని ఎవరూ నమ్మొద్దంటూ క్లారిటీ ఇచ్చారు. మమ్మల్ని అంతగా అవమానించిన పార్టీలోకి మేము మళ్ళీ ఎలా వెళ్తామంటూ క్లారిటీ కూడా ఇచ్చారు. ఇలా ఒకటి పూర్తయితే మరొకటి, ఒకదాని తర్వాత మరొకటి వేమిరెడ్డి దంపతుల చుట్టూ నయా వ్యూహాలను అయితే వైసీపీ అభ్యర్థులు రచిస్తూ ఉన్నారు. మరి ఈ వ్యక్తులను ఆ దంపతులు చిత్తు చేస్తారా లేక రాజకీయ ఎత్తులకు చిత్తవుతారా అన్నది మాత్రం చూడాల్సి ఉంది. ప్రస్తుతం అయితే kovur assembly సీట్లో vemireddy Prashanthi రెడ్డికి కాస్త ఎడ్జ్ ఉంది. అయితే ఎన్నికల వరకు పరిస్థితి ఇలాగే ఉంటుందా లేదా అన్నది మాత్రం చూడాల్సి ఉంది. ఇదండి kovur assembly సీట్లో రాజకీయ పరిస్థితులకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.